Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే హెల్దీ రెసిపీ అండి, carrot milk recipe. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడానండి. ఇంట్లో ఎప్పుడైనా పాలు ఉన్నప్పుడు ఎక్స్ట్రాగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు ఈ క్యారెట్ మిల్క్ని. దానికోసం ముందుగా ఒక క్యారెట్ తీసుకొని పైన చెక్క అంతా రిమూవ్ చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. క్యారెట్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న కుక్కర్లోకి క్యారెట్ ముక్కలన్నింటినీ వేసుకొని ఒక పదిహేను బాదం పప్పు పలుకులు అండ్ అలాగే పది జీడిపప్పు పలుకులు, మూడు యాలకులు అండ్ అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్కి మనకి కరెక్ట్గా ఉడికిపోతుంది. ఆవిరంతా పోయిన తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. ఈ బాదం పప్పుని తొక్క తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మొత్తం మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కావాలనుకుంటే కొంచెం అదే వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి పలుకులు ఏమీ లేకుండా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి మనకి ఈ విధంగా ఉండాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది మెత్తగా ఉండాలి, పలుకులు లేకుండా. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ పాలు వేసుకొని మరిగించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని బాదం పప్పు పలుకులు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఈలోపు మనకి పాలు కూడా మరిగిపోతాయి. పాలు మీగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా క్యారెట్ పేస్ట్, అది మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలండి. ఆ పేస్ట్ మొత్తం ఒక త్రీ టేబుల్ స్పూన్ ఉంటుంది, మనకి కరెక్ట్గా సరిపోతుంది అర లీటర్ పాలకి. ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఉండలేమీ కట్టకుండా మిక్స్ చేసుకోవాలండి వెంటనే. లేదు అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే ఉండలు కడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫాస్ట్గా పాలల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ కట్టకుండా. మనకి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. చూడండి ఉండలేమీ లేకుండా క్రీమీగా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఒక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇలా ప్రిపేర్ చేసుకొని తాగడం వలన. ఇది వేడిగా అయినా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ తర్వాత తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటున్నాను. కావాలనుకుంటే పంచదార అయినా వేసుకోవచ్చండి. బెల్లం వేయడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, చక్కెర కన్నా కూడాను. బెల్లం అంతా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలండి.
మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బాదం పప్పు పలుకులు, అవి కూడా యాడ్ చేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే క్యారెట్ మిల్క్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Support my channel Teju kitchen recipes.